సాతాను గాడు ఎప్పుడండి డైరెక్ట్గా రాడండి వాడు. డైరెక్ట్గా వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడాడు, ఓయ్ అని పిల్లడాడు. డైరెక్ట్గా రాడాడు, లకలక అండవు అలా రాడు. వాడు ఎలా వస్తాడు? ఆడు దేవుని పిల్లల మీద స్కెచ్ చేసి ఫరోలా వచ్చాడు ఇశ్రాయేలు మీదకి. దేవుని పిల్లల మీద జెండా ఎగరేయడానికి బబులోను సామ్రాజ్యం రూపంలో వచ్చాడు, మాదియ పారసికుల సామ్రాజ్యం రూపంలో వచ్చాడు, గ్రీకుల రూపంలో వచ్చాడు, రోమన్స్ రూపంలో వచ్చాడు. ఇప్పుడు పాలిటిక్స్ ఏం జరుగుతుందో ఆయా రూపాల్లో వాడు ప్రత్యక్షం అవుతున్నాడు. ఈ రాజకీయాలు ఎవరికి బినామీలో చెప్పనా? చెప్పండి. సాతానగాడికి బినామీలు. అంటే ఈ అధికారులు, ఈ పరిపాలన ఎవడి చిత్తం నెరవేరుస్తారు చెప్పండి? మాట వింటే ఉంచుతారంట, మాట వినకపోతే తీసేస్తారట. ఈ బుద్ధి ఎవడదండి? ఈ పాలిటిక్స్ బుద్ధి ఎవడదండి చెప్పండి? ఆడిది. అందుకే చూడండి రాజకీయాలు చెప్పండి, ఎదురు వస్తే ఒకలా మాట్లాడతారు, ఎదురు ఎదురొచ్చి ఎదురు తిరగబడితే ఒకలా మాట్లాడతారు. ఈ దరిద్రం బుద్ధి అంతా చేసేది ఎవడు చెప్పినా వాడే. చూడండి, కొట్టుకోవడం, చంపుకోవడం, తిట్టుకోవడం, ఈ రాజకీయాలు, భూముల గొడవలు, పోగేసుకోవడాలు, ఇవన్నీ దేనికి సంబంధించినవంటే ఒకటే చెప్పండి, ఇవి సాతానగాడు దుష్టయుగానికి సంబంధించిన.